హాయ్. మనిషికి జీవితం అంటే ఏమిటి? డబ్బా, సంపద, కీర్తియా? ఒకసారి ఆలోచించండి. ప్రపంచంలోనే అత్యంత ఫేమస్ లాయర్, ఒక Ferrari car, కోట్ల రూపాయల బంగ్లాలు, పేరు, ప్రతిష్ట అన్నీ ఉన్న వ్యక్తి ఒకరోజు ఆ అన్నింటినీ అమ్మేసుకుని హిమాలయాలకు వెళ్ళిపోయాడంటే అతను తీర్చిదిద్దుకున్న జీవితాన్ని ఎందుకు వదిలేశాడు? అతను అక్కడ ఏమి నేర్చుకున్నాడు? ఈరోజు మీ జీవితాన్ని మార్చే ఈ అద్భుతమైన కథ వినండి. ఆయనే జూలియన్ మ్యాంటిల్, వెలుగు వెనక నీడ. జూలియన్ మ్యాంటిల్ అమెరికాలో అత్యంత ప్రసిద్ధ లాయర్. వందల కేసులు గెలిచాడు. అతని చేతిలో కేసు అంటే విజయం పక్కా. అతని ఆఫీస్ ముందు రోజంతా మీడియాల కెమెరాలు, ఇంటర్వ్యూలు. బయటకు కనిపించేది ఇదంతా: ఖరీదైన Ferrari, గొప్ప సూట్లు, బంగ్లాలో పార్టీలు, ప్రపంచమంతా ట్రావెల్, పెద్ద పెద్ద క్లయింట్లు. కానీ మనసులో మాత్రం ఒత్తిడి, టెన్షన్, సంబంధాలు చెడిపోవడం, స్నేహితుల దూరం కావడం, నిద్రలేమి, అహంకారం, శూన్యం. ఒకరోజు కోర్టులో కేసు ఆర్గ్యూ చేస్తూ అతను అకస్మాత్తుగా నేలపై పడిపోతాడు. అందరూ షాక్. డాక్టర్ చెబుతాడు, ఇలాగే కొనసాగితే మీరు ఇంకా ఎక్కువ రోజులు జీవించలేరని, మీ జీవితం ప్రమాదంలో ఉందని. అదే జూలియన్ జీవితంలో పెద్ద మార్పు తీసుకొచ్చినటువంటి క్షణం. ఆ రోజు రాత్రి అతను మార్చిన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు రాత్రి అతను ఒంటరిగా తన బంగ్లాలో కూర్చొని ఆలోచించాడు. నేను ఎవరు? ఈ సంపద ఏం చేసింది? నా జీవితం ఎవరిది? ఇవన్నీ తిరిగి తీసుకెళ్లాలా, లేక కొత్తగా మొదలు పెట్టాలా? తన లోపల ఒక చిన్న గొంతు చెబుతుంది, శాంతి కావాలంటే ఈ జీవితాన్ని వదిలేయాలి. అతను కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు, అన్నీ అమ్మేయాలని. Ferrari, బంగ్లా, ఖరీదైన సామాను అంతా అతను నిజంగా అమ్మేస్తాడు. జీవితంలో ఒక్క బ్యాగ్తో హిమాలయాలపై ప్రయాణం మొదలు పెడతాడు. జూలియన్ పర్వతాల మధ్య రోజుల తరబడి నడుస్తాడు. ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామం. మత పెద్దలని కలుస్తాడు, యోగులను కలుస్తాడు. కానీ అతనికి కావాల్సిన సమాధానం ఎక్కడా దొరకదు. ఒకరోజు ఒక సరళమైన వృద్ధ యోగి చెబుతాడు, నువ్వు వెతుకుతున్న శాంతి శివానా మోన్క్స్ దగ్గర దొరుకుతుంది అని. వాళ్ళు హిమాలయాల లోపల లోతైన అడవుల్లో నివసిస్తారు. చివరికి ఒక తెల్లటి దుస్తులు వేసుకున్న సన్యాసి అతన్ని చూసి నవ్వుతూ చెబుతాడు, ఎవరికైనా దొరకని మా ఆశ్రమానికి నువ్వు చేరుకున్నావంటే నీకు నేర్చుకోవాలనే ఇష్టమే నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిందని. అతడే శివానా మోన్క్ నాయకుడు యోగా రమన్. జూలియన్ ఆశ్రమంలో చూసినది అతన్ని ఆశ్చర్యపరిచింది. వాళ్ళు రోజుకు 16 గంటలు పనిచేస్తారు. ధ్యానం, పుస్తకాలు, వ్యాయామం, సేవ. కానీ వాళ్ళు నవ్వుతూనే ఉంటారు. అతను అడుగుతాడు, మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఎలా ఉంటారు? అక్కడి నుంచి మొదలవుతుంది జూలియన్ యొక్క జీవితాన్ని మార్చే పాఠాలు. యోగా రమన్ ఒక కథ చెబుతాడు. నీ మనసును ఒక తోట లాంటిది. అందులో ఏ విత్తనం వేస్తావో అదే మొక్కగా పెరుగుతుంది. అయితే నిజమైన ప్రశ్న, నీ తోటలో నువ్వు ఏ విత్తనాలు వేస్తున్నావని. జూలియన్ గ్రహిస్తాడు, తన జీవితంలోని కష్టాలు అసలు పరిస్థితుల వల్ల కాదని, తన మనసులో పెరిగిన చెడు ఆలోచనల వల్ల అని. సన్యాసి చెబుతాడు, జీవితం అనేది చాలా చిన్నది, కానీ దిశ లేకుండా ఉన్న జీవితం ఇంకా చిన్నది. గోల్ లేకుండా మనం రోజులు గడుపుతాం, కానీ లక్ష్యం ఉన్నవాడు జీవితాన్ని గెలుస్తాడు. జూలియన్ తన కొత్త గమ్యం నిర్ణయించుకుంటాడు, తను నేర్చుకున్న జ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేయాలని. సన్యాసులు కూడా జూలియన్కు సీక్రెట్ ట్రైనింగ్ ఇస్తారు. ప్రతిరోజు ఒకే సమయంలో చేసే చిన్న చిన్న అలవాట్లు జీవితాన్ని మార్చేస్తాయి.
10 నిమిషాల ధ్యానం, 10 నిమిషాల చదువు, శరీరానికి చిన్న వ్యాయామం, రోజు ఒక మంచి పని, బాధించే ఆలోచనలను వెంటనే ఆపడం. వారు చెబుతారు, సెల్ఫ్ కంట్రోల్ ఉన్నవాడే నిజమైన రాజు అని. ఇక నెక్స్ట్ వారి పాఠం, గతాన్ని గుర్తు చేసుకుంటే బాధ, భవిష్యత్ గురించి ఆలోచిస్తే భయం, కానీ వర్తమానం, ఆ క్షణం, అదే అసలు జీవితం. జూలియన్ మెడిటేషన్ చేసి తెలుసుకుంటాడు తాను అసలు బ్రతకనే లేదని. వారు నేర్చుకున్న ఒకే ఒక ముఖ్యమైనటువంటి పాఠం, నీ చుట్టూ ఉన్నవారికి నీ ప్రేమని పంచుకోవడం కూడా ఒక సాధన. మనకు ఉన్న ప్రేమ ఎప్పుడూ తగ్గదు, పంచుకుంటే పెరుగుతుందని. వాళ్ళ ఆశ్రమం చిన్నది, సాధారణ జీవనం, తక్కువ మాటలు, కానీ లోపల అపారమైన ఆనందం. సాదాసీదా జీవితం, సింప్లిసిటీ మనసును తేలిక చేస్తుందని జూలియన్ గ్రహిస్తాడు. అందరి గురువులు చివరిగా చెప్పిన మాట, నీ జీవితంలో నిజమైన అర్థం నీవు ఎవరికి ఎంత సహాయం చేశావన్నదే. సేవ చేయడం ఒక పెద్ద పనే కాదు, ఒక చిన్న చిరునవ్వు కూడా సేవే. కొన్ని నెలల్లో జూలియన్ పూర్తిగా మారిపోయాడు. అతని ముఖంలో ప్రశాంతత, కళ్ళల్లో వెలుగు, మనసులో ప్రేమ, స్వరంలో దయ. అతను గురువులకు నమస్కారం చేసి చెబుతాడు, ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి తీసుకెళ్తాను అని. అమెరికాకు తిరిగి వచ్చిన తర్వాత అతన్ని చూసిన అందరూ షాక్ అయ్యారు. అతని పాత అహంకారం పోయింది, పాత టెన్షన్ మాయం. అతడు ఇప్పుడు ఒకే ఒక పని చేస్తాడు, జనాలకు జీవితం ఎలా మార్చుకోవాలో నేర్పడం. అతను తెలుసుకున్న అసలైన సత్యం, కానీ నీ మనసును గెలిచిన వాడే ప్రపంచాన్ని గెలుస్తాడని అతను తెలుసుకున్నాడు. మిత్రులారా, జూలియన్ కథ మనకు చెబుతున్న మాట ఒకటే, డబ్బు, కీర్తి, లగ్జరీ ఇవన్నీ ఉన్నా శాంతి లేకుంటే అది అసలు జీవితం.